నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. అందరు చాలా బాగున్నారా? సో ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు అరుణాచలంలో ఉన్న స్వామివారి టెంపుల్ రహస్యాలు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి శివరాత్రి వస్తుంది కాబట్టి చాలామంది శివరాత్రికి అరుణాచలం వెళ్తూ ఉంటారు, గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళ గురించి మొత్తం టెంపుల్లో చూడాల్సిన ప్రదేశాలన్నీ డీటెయిల్గా మీకు ఒక వీడియో కింద చేసి పెట్టామన్నమాట. సో ఈ వీడియోలో మీకు మొత్తం క్లారిటీగా స్వామివారి గురించి అంతా మనం చూసుకోవచ్చండి. ఎందుకంటే మనకి ఈ యొక్క కాంచీపురం సిరీస్ చేశాం కదా, మనం టెంపుల్లో ఏం చూడాలని చెప్పేసి చేశాం కదా. చాలా మంది అరుణాచలం గురించి ఏమని అడిగారు. సో అరుణాచలం గురించి మొత్తం మీకు ఒక రూట్ మ్యాప్ కింద చేసి మీకు చూపిస్తున్నాను. సో ఈ విధంగా మీరు పెట్టుకుని వెళ్తే టెంపుల్లో దర్శనం మీరు బాగా చేసుకోవచ్చు అనమాట. సో లేట్ చేయకుండా మొత్తం వీడియో చూడడానికి ట్రై చేయండి. అండ్ ఎవరైనా కూడా ఈ యొక్క టెంపుల్ వెళ్దాం అనుకుంటే, అరుణాచలం వెళ్దాం అనుకుంటే గిరి ప్రదక్షిణ కూడా చేయండి. గిరి ప్రదక్షిణ ఎలా చేయాలో కూడా మీకు ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే మనకి అరుణాచలం టెంపుల్లో ఉన్న ప్రదేశాలను కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనకి అరుణాచలం టెంపుల్లో చూడాల్సిన ప్రదేశం మెయిన్ రాజగోపురం అనమాట. సో ఈ రాజగోపురం నుంచి మనం అరుణాచలం టెంపుల్ స్వామి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాము. అలాగే లోపలికి వెళ్ళడానికి కూడా మనకి మెయిన్ గోపురం అనేది రాజగోపురం, అది ఈస్ట్ గోపురం అనమాట. సో ఈస్ట్ గోపురం నుంచి మనం లోపలికి వెళ్తే మనకి ఇక్కడ స్వామివారు కనిపిస్తారు, మనకి సుబ్రహ్మణ్య స్వామివారు కనిపిస్తారు. ఇక్కడ స్తంభ సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తారు. ఎందుకంటే మా స్వామివారు ఇక్కడ మనకి స్తంభం నుంచి బయటకు వచ్చారని చెప్పేసి అరుణగిరినాథ్ అనే యోగిని స్వామివారిని అనుగ్రహం చేయడానికి స్తంభం నుంచి బయటకు వచ్చారనమాట. సో అక్కడ స్వరూపంగా స్వామివారు మనకి కనిపిస్తూ ఉంటారు సుబ్రహ్మణ్య స్వామి. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి చాలా రూపాల్లో కనిపిస్తూ ఉంటారండి. సో అవన్నీ కూడా మనకి వచ్చే వీడియోలో తెలుసుకుందాము. ఆ తర్వాత మనకి శివగంగ తీర్థం. శివగంగ తీర్థం అంటే ఇక్కడ స్వామివారు సేమ్ ఇక్కడ ఒక మహారాణి గురించి మహారాజు ప్రతిష్ఠించిన ఒక తీర్థం అనమాట ఇది. ఇది ఏంటంటే మనకి పురాణాల్లో ఉంది, కానీ దీని గురించి అంటే ప్రత్యేకంగా ఈ యొక్క టెంపుల్లో మహారాజు ప్రతిష్ఠించని చెప్తూ ఉంటారు. కానీ దీని కింద ఒక నీటి బుడగ ఉంది, అక్కడి నుంచి వాటర్ వస్తుందని చెప్పేసి ఇప్పటికీ చాలా మంది అనుకుంటూ ఉంటారు అనమాట. ఆ తర్వాత మనకి వేయికాల మండపం. ఈ వేయికాల మండపం అంటే మనకి శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన మండపం అంటే వేయికాల మండపము. వేయికాల మండపంలో ప్రతి ఒక్క శిల్పాలు చాలా అందంగా కనిపిస్తుంది, శిల్పకళ బాగా కనిపిస్తుంది. మొత్తం ఈ పొడుగు నుంచి ఆ పొడుగు ఒక ఊరంత పొడుగు ఉంటుంది వేయికాల మండపం. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది మనకి వేయికాల మండపము. ఆ వేయికాల మండపం మీద మనకి ఒక రమణ మహర్షి గారు కొన్నాళ్ళు అక్కడే విశ్రాంతి తీసుకుని ఉండేవారు. ఆ తర్వాత వేయికాల మండపం కింద ఉన్న పాతాళ లింగం దగ్గర స్వామివారు తపస్సు చేస్తూ, రమణ మహర్షి గారు తపస్సు చేస్తూ ఉండేవారు అనమాట. సో అవన్నీ కూడా మనం అక్కడ చూసుకోవచ్చు. అదే పాతాళ లింగం చెప్పాను కదా, పాతాళ లింగంలో రమణ మహర్షి గారు తపస్సు చేశారని చెప్పేసి. ఆ తర్వాత మనకి అక్కడి నుంచి పెద్ద నంది కనిపిస్తుంది. ఈ అరుణాచలంలో ఏంటంటే మనకి పెద్ద నంది మనకి మొత్తం అద్భుతంగా ఒక గంభీరంగా కనిపిస్తుంది నంది అనేది. మనకి అరుణాచలం ప్రతి ఒక్క గర్భాలయంలో ప్రతి గోపురం దగ్గర ఒక నంది కనిపిస్తుంది అనమాట. సో ఇది వచ్చి మనకి మెయిన్ నంది, బయట ఉండే మెయిన్ నంది. ఆ నంది పైన మనకి బల్లాల మండపం కనిపిస్తుందండి. బల్లాల మండపం అంటే ఏంటంటే మనకి బల్లాల మహారాజు కట్టించిన గోపురం బల్లాల గోపురము. ఆ మండపంలోనే మనకి ఈ యొక్క నంది కూడా కనిపిస్తుంది. బల్లాల మహారాజు అనే ఆయన కూడా చాలా అద్భుతమైన భక్తుడు అనమాట. ఆయనకి సాక్షాత్ పరమేశ్వరుడే పుత్రిక నుండి వచ్చాడు.
సో ఇలా ఆ బలాల మడక గోపురం కూడా కనిపిస్తుంది, దాన్ని కూడా దర్శనం చేసుకోండి. ఆ తర్వాత మనకి అక్కడి నుంచి కళ్యాణ సుందరేశ్వర స్వామి టెంపుల్ కనిపిస్తుంది అండి. ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణం అన్ని కూడా మనకి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అక్కడ సుందరేశ్వర స్వామి అలాగే అభిటి కుశలమ్మ కళ్యాణం జరుగుతుంది. ఎవరికైనా కళ్యాణ సమస్యలు ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి మనం కళ్యాణం చేసుకుని చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. తర్వాత బలాల గోపురం చెప్పాను బలాల గోపురం గురించి. బలాల గోపురం నుంచి కొంచెం యువతలకు వస్తే మనకి కాలభైరవ స్వామి దేవాలయం కనిపిస్తుందండి. ఈ కాలభైరవ స్వామి దేవాలయం అంటే ఏంటంటే మనకి కాశీలో ఉండే కాలభైరవ స్వామి లాగా ఇక్కడ కూడా స్వామివారు చాలా అద్భుతంగా ఉంటారు. నిజంగా ఎవరైనా కాలభైరవ స్వామి ఉపాసకులు ఉంటే వాళ్ళు మైమర్చిపోతారు అనమాట. అంత అద్భుతంగా మనకి ఒక దేవాలయం కాలభైరవ స్వామి దేవాలయం కనిపిస్తుందండి. తర్వాత కింద మనకి బ్రహ్మతీర్థము. బ్రహ్మతీర్థం అంటే మనకి ఏంటంటే లైక్ బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన తీర్థం అని ఇక్కడ చాలా మంది చెప్తూ ఉంటారు బ్రహ్మతీర్థం గురించి. ఇంకా మీకు డీటెయిల్గా అరుణాచలం గురించి ఏమైనా సిరీస్ ఏదైనా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ తెలియచేయండి. అండ్ ఎవరైనా కూడా గిరి ప్రదక్షిణ చేయాలి నిజంగా అనుకుంటే పౌర్ణమి సమయంలో కావచ్చు, లేకపోతే ఏదో రోజున మనం ఎక్కువ గిరి ప్రదక్షిణ చేయొచ్చు. పౌర్ణమి అయితే కొంచెం బాగా విశేషంగా మనకి అరుణాచలం గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అండ్ అరుణాచలంలో ఉండే కార్తీక దీపోత్సవం గురించి చాలా మందికి ఇష్టం అనమాట. సో చాలా మంది దానికి కూడా వెళ్తూ ఉంటారు, కార్తీక దీపానికి కూడా వెళ్తూ ఉంటారు. మేము కూడా ఒకసారి కార్తీక దీపానికి అరుణాచలం వెళ్ళాము. అలాగే ఇప్పటికీ చాలాసార్లు మేము ఇప్పుడు వచ్చి 3 టైమ్స్ అరుణాచలం వెళ్ళాం అనమాట. సో అరుణాచలం వెళ్ళిన తర్వాత గిరి ప్రదక్షిణ ఎక్స్పీరియన్స్ అంతా కూడా మీకు ఒక వీడియో కింద చేశాను. ఆ వీడియోకి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా పాత వీడియో, ఛానల్ స్టార్ట్ అవ్వకముందు చేసిన వీడియో అనమాట. సో దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అది కూడా మీరు ట్రై చేయండి చూడండి. చాలా డిఫరెన్స్ ఉంటుంది దానికి దీనికి, చాలా డిఫరెన్స్ ఉంటుంది వీడియోస్కి. సో ఆ తర్వాత మనకి అక్కడ నుంచి వస్తే బ్రహ్మతీర్థం, బ్రహ్మతీర్థం తర్వాత మనకి అరుణగిరినాథ్ స్టాట్యూ అనమాట. అరుణగిరినాథ్ ఆయన చాలా గొప్ప పవర్ఫుల్ సుబ్రహ్మణ్య స్వామి భక్తుడు అనమాట అండి. సో ఆయన ఇప్పటికీ అరుణాచలంలో తిరుగుతున్నారని చెప్పేసి చాలా నమ్ముతూ ఉంటారనమాట. ఆయన స్టాట్యూ గోడ మీద మనకి ఒక స్టాట్యూ కనిపిస్తుంది, అరుణగిరినాథ్ స్టాట్యూ అనేది. సో అది కూడా మీరు దర్శనం చేసుకోండి. ఆ తర్వాత మనకి అక్కడి నుంచి లోపలికి వచ్చేస్తే మనకి ఇక్కడ కిలిగోపురం కనిపిస్తుంది. కిలిగోపురం అంటే ఏంటంటే మనకి ఆ కిలి అంటే సంస్కృతం చిలక అనమాట. చిలక అరుణగిరినాథ్ ఆయన ఒక రూపంలో మనకి చిలక రూపంలో ఆయన తిరుగుతూ ఉంటారనమాట. ఇప్పటికీ అరుణాచలేశ్వర స్వామిని స్తుతిస్తూ ఉంటారనమాట చిలక రూపంలో అని చాలా మంది నమ్ముతూ ఉంటారు. నిజంగా సాధకులు ఎవరైనా ఉంటే నిజంగా ఆయన చిలక రూపంలో కనిపిస్తారని చెప్పి చాలా మంది నమ్ముతూ ఉంటారనమాట. అక్కడ నుంచి ఆ 15 ఒక పాయింట్ మనకి కిలగోపురం. కిలగోపురం తర్వాత మనకి లోపల మోహిని కనిపిస్తుంది. మోహిని అంటే తెలుసు కదా చాలా మందికి. అక్కడ మోహిని దగ్గర వెళ్ళేటప్పుడు చూస్తారు, వచ్చేటప్పుడు చాలా మంది చూడరు మన మోహిని అమ్మవారిని. సో మోహిని దేవిని చూస్తాం అక్కడ మనం. మోహిని దేవిని చూసి అక్కడే మనం మన మనసులో ఉన్న కోరికలన్నీ కూడా అక్కడ వదిలేసుకొని అరుణాచల స్వామి దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు మనం మోహిని మొహం చూడకూడదు అనమాట. చూడకుండా మనం పెద్దలు చెప్తూ ఉంటారు. అది అయిపోయిన తర్వాత మనకి అక్కడ నుంచి వెళ్తే మనకి గోపురం వ్యూ పాయింట్ అనమాట. అంటే ఒక పెద్ద చెట్టు ఉంటుందండి, ఒక మర్రి చెట్టు మర్రి చెట్టు అది మామూలుగా నాకు తెలుసు, అది చెట్టు తెలియదు కానీ మేము కూడా చాలాసార్లు వెళ్ళినాము, అక్కడ చూసాము చెట్టు. ఆ చెట్టు కింద ఒక పెద్ద సర్కిల్ ఉందన్నమాట. ఆ సర్కిల్ కనుక మనం నుంచి చూస్తే మొత్తం ఈ యొక్క అరుణాచలం గోపురం అనేది కూడా మనకు కనిపిస్తాయి అనమాట. సో ఆ చెట్టు కూడా మేము దర్శనం చేసుకోవచ్చు. ఆ చెట్టు నుంచి మనం చూసుకుంటే నెక్స్ట్ మనకి ఇక్కడ అరుణగిరి అరుణగిరి యోగి మండపం అనమాట. ఇక్కడ అరుణగిరి మండపం ఏంటంటే మన దక్షిణామూర్తి అక్కడ ఎప్పటికీ తపస్సు చేస్తూ ఉంటారనమాట. సో ఎవరైనా కూడా ఆ మండపం ఎక్కడైనా ట్రై చేయకండి, పిల్లలు కూర్చోపెట్టడం అలా ఏం చేయకండి. అక్కడ స్వామివారు ఉంటారు, మనస్ఫూర్తిగా మనం నమ్మాలి. అక్కడ దక్షిణామూర్తి తపస్సు చేసుకుంటూ ఉంటారు. సో అక్కడ మనం ఒక దండం పెట్టుకొని బయటకు వచ్చాడు అనమాట అక్కడి నుంచి. ఆ తర్వాత అక్కడి నుంచి మనకి ఈ యొక్క పాదమండపం కనిపిస్తుంది. పాదమండపం అంటే ఏంటంటే మనకి ఇక్కడ అరుణాచలేశ్వర స్వామి అగ్ని రూపంలో వచ్చిన తర్వాత దేవతలందరూ కూడా మీరు లింగ రూపంలో కూడా రావాలని చెప్పేసి కోరుకుంటారనమాట. ఆ కోరిక మేరకు స్వామివారి ఒక పాదం మనకి అక్కడ కనిపిస్తుంది అనమాట. సో అక్కడ పాదంలో ఉన్న స్వామివారి ఒక పాదం కనిపిస్తుంది. సో ఆ పాదం అయిపోయిన తర్వాత అక్కడ నుంచి మనకి ఈ యొక్క సెంతుల సుకుమార్ టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మనకి ఈ అరుణాచలం అంతా కూడా సిద్ధ పురుషులు, యోగులు అందరూ కూడా ఉంటారన్నమాట. టెంపుల్లో కూడా చాలా మంది యోగులు ఉంటారండి. సో వాళ్ళని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత అపీతి కుచలాంబ. అపీతి కుచలాంబ అమ్మవారు అంటే చాలా అద్భుతంగా ఉంటుంది అమ్మవారు. 3 అడుగుల విగ్రహం, చాలా మంచిగా అమ్మవారు, చిన్న విగ్రహం చాలా బాగుంటుందండి. బయట మనకి శయన మండపం కూడా కనిపిస్తుంది. అలాగే అపీతి కుచలాంబ అమ్మవారు బయట ఈ యొక్క గర్భాలయం ముందు మనకి అష్టలక్ష్ములకి చెక్కి ఉంటాయి అనమాట. సేమ్ విధంగా ఆ గోడల మీద శిల్పాలు చాలా అద్భుతంగా కనిపిస్తుంటాయి. పిల్లర్స్ మీద చాలా బాగుంటుంది. అమ్మవారు కూడా దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకున్న తర్వాత మనకి చిత్రగుప్త సంధి కూడా కనిపిస్తుంది. చిత్రగుప్త సంధి అంటే ఏంటి, మనకి ఎక్కువ చిత్రగుప్తులు ఎక్కడ కనిపించుంటారు. అరుణాచలంలో మనకి చిత్రగుప్తులు కనిపిస్తారు. ఎందుకంటే మనకి చాగంటి కోటేశ్వర గారు చాలాసార్లు చెప్పారు అనమాట. అంటే ఒక జీవుడు అనేది అరుణాచలం వెళ్ళక ముందు వరకు వాడి జీవితము, అలాగే అరుణాచలం వెళ్ళిన తర్వాత ఒక జీవితం అనమాట. చిత్రగుప్తులు మనం ఏం చేస్తారంటే మనం అరుణాచలం వెళ్ళిన తర్వాత ఒక లైన్ కొట్టారనమాట. అంటే అరుణాచలం వెళ్ళేంత ముందు వరకు మనం చేసిన పాపాలన్నీ కూడా అరుణాచలం వెళ్తే పోతాయని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. సో దాని రూపంగా మనకి ఇక్కడ స్వామివారు కనిపిస్తారు, చిత్రగుప్తుడు కనిపిస్తుంటారు అనమాట. ఆ తర్వాత మనకి అక్కడ నుంచి పంచభూత లింగాలండి. అరుణాచలేశ్వర స్వామి అగ్ని స్వరూపంగా కనిపిస్తుంటారు కాబట్టి మిగతా ఒక వాయులింగము, జలలింగము, అలాగే ఆకాశలింగం ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క పంచభూత లింగాలా కనిపిస్తుంటాయి అన్నమాట. అంటే మనం ఒక్క రోజులో అరుణాచలం వెళ్తే ఒక్క రోజులో మొత్తం పంచభూతాలు దర్శనం చేసుకోవచ్చు అనమాట. అంత అద్భుతంగా ఉంటుంది. పంచభూత లింగాలు అయిపోయిన తర్వాత మనకి పిచి అమ్మన్ టెంపుల్ అనమాట. పిచి అమ్మన్ టెంపుల్ అంటే ఏంటంటే మనకి ఈ యొక్క అమ్మవారు మనకి అరుణాచలంలో ఉన్న గ్రామ దేవత అనమాట. సో ఆమెను దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత మనకి బిల్వం ప్లస్ అశ్వత్థ వృక్షం కనిపిస్తుంది. బిల్వ అశ్వత్థ వృక్షం ఎందుకంటే మనకి శివకేశాలకు భేదం లేదు అన్నట్టుగా చెప్పడానికి అది రూపంలో మనకి రెండు చెట్లు కలిసి ఉంటాయన్నమాట. ఇప్పటికీ ఆ చెట్ల మీద యోగులు తపస్సు చేస్తూ ఉంటారని చాలా మంది చెప్తూ ఉంటారు. సో ఆ తపస్సు చేసిన యోగులు అందరూ కూడా మనకు కనిపిస్తూ ఉంటారు అనమాట. సో కనిపించినప్పుడు వాళ్ళు మనం డిస్టర్బ్ చేయకుండా ఒక దండం పెట్టుకుని వెళ్ళిపోతే సరిపోతుంది అనమాట. సో దాని మీద ఇప్పటికీ సూక్ష్మ రూపంలో దేవతలందరూ తిరుగుతూ ఉంటారని చెప్తూ ఉంటారు అనమాట. సో నిజంగా అరుణాచలం అనేది చాలా అద్భుతమైన ప్లేస్ అండి. మనం వెళ్ళే కొద్దిగా అక్కడ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. నిజంగా పరమేశ్వరుడు యొక్క ఫీల్ అక్కడ ఉంటారనే ఒక ఫీల్ మనం మనస్ఫూర్తిగా పొందొచ్చండి. ఎలాగైతే కాంచీపురంలో అమ్మవారు ఉంటుందని అలా అనుకుంటున్నాము, ఈ యొక్క అరుణాచలంలో ఈ యొక్క పరమేశ్వరుడు ఉంటుంది. మనం మనస్ఫూర్తిగా మనం నమ్ముతాం అనమాట. నిజంగా అంత అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే పరమేశ్వరుడు ప్రతి ఒక్క కొండంతా పరమేశ్వరుడే, ఆ యొక్క పంచభూత లింగాల్లో పరమేశ్వరుడు ఉంటాడు. ప్రతి ఒక్క స్వరూపంలో మన పరమేశ్వరుడు కనిపిస్తూ ఉంటాడు అనమాట. ఆ తర్వాత మనకి అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే మనకి ఇక్కడ అరుణాచలేశ్వర స్వామి సంధానం కనిపిస్తుందండి. అరుణాచల స్వామి సంధానం అంటే అరుణాచల స్వామి యొక్క గర్భాలయంలో నిజంగా కనుక మనం లోపలికి వెళ్తే వేడి తట్టుకోలేం అనమాట. అంత వేడిగా ఉంటుంది. ఎందుకంటే అగ్నిలింగం కాబట్టి చాలా వేడిగా ఉంటుంది నిజంగా. అండ్ పానబట్టానికి అలాగే స్వామివారి లింగానికి ఒక బంగారు తాడుతో కట్టి ఉంటుంది. మనకి అభిషేకం చేసినప్పుడు తెలుస్తుంది కానీ ఉత్తర మనం దాన్ని చూడలేము. సో అదొకటి అరుణాచలం స్వామి దర్శనం చేసుకోవచ్చు. గర్భాలయం దర్శనం చేసుకుంటే ఒక ప్రదక్షిణ చేస్తే ఏమవుతుందంటే ఒక సైడ్ మనకి దక్షిణామూర్తి కనిపిస్తారు, ఇంకో సైడ్ దుర్గాదేవి కనిపిస్తుంది. ఆ తర్వాత మనకి ఈ నటరాజ స్వామి కనిపిస్తారు అనమాట. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది అరుణాచల స్వామిని. బయట దేవాలయం అంతా చూసుకుంటే, ఈ ప్రాకారాలు చూసుకుంటే బయట అలా కనిపిస్తుంది. నిజంగా కనుక మనం ఇలాంటి అరుణాచలంలో ఇలాంటి దేవాలయాలు వెళ్ళినప్పుడు మనం చెప్పిన ఎప్పుడు నేను చెప్పేదే హైజీన్ పాటించాలి, నీట్గా డస్ట్బిన్లో డస్ట్ వేయండి, కింద చెత్త వేయడానికి ట్రై చేయకండి, పాలు పెరుగులు అన్నీ పోసేసి శివాలయ లింగాలను పోసేయకండి, నీట్గా హైజీన్గా పెట్టండి లింగాన్ని. అలాగే నందిని కొంచెం నీట్గా చూసుకోండి, అరటిపళ్ళు రాసేయడం అలాంటివి చేయకండి నిజంగా. ఎందుకంటే చెప్పాలని భయం వేస్తుంది అనమాట, ఇలాంటి దేవాలయాల గురించి చెప్పాలని భయం వేస్తుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళి మన వాళ్ళు ఏం చేసినా మనకే తెలియట్లేదు, మొత్తం గుడి అంతా ఒక అట్మాస్ఫియర్ పాడు చేస్తున్నాం మనం. సో దయచేసి అంతా నీట్గా పెట్టుకోవడం ట్రై చేయండి. అండ్ ఆల్సో మీకు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మనకి ఈ యొక్క అరుణాచలేశ్వర స్వామి దేవాలయం లోపల మనకి ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంది కదా, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం వెనకాల మనకి వెల్లికట్ట మండపం కనిపిస్తుంది. వెల్లికట్ట మండపంలో ఆషాఢ మాసంలో అమ్మవారికి గాజుల చేస్తారనమాట. ఆ గాజులు కనుక మనం సుమంగళి స్త్రీలు తీసుకుంటే వాళ్ళ యొక్క ఐదనం బాగా ఉంటుందని చెప్పి చాలా మంది అనుకుంటా ఉంటారనమాట. ఖచ్చితంగా ఒక్క గాజుని తీసుకోవడానికి ప్రయత్నించండి. ఆషాఢ మాసంలో వెళ్తే మనకి ఆ ఒక ఫెసిలిటీస్ ఉంటాయన్నమాట. సో ఇలా మనకి మొత్తం అరుణాచలేశ్వర స్వామి దేవాలయంలో చూడాల్సిన ప్రదేశాలన్నీ ఇవే అండి. సో నాకు తెలిసి మీరు కనుక ఇలా చేసుకుంటే ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అండ్ ఫలితం కన్నా కూడా ఈ యొక్క ఏదో ప్రదక్షిణ చేసాము తిరిగేసాము అన్నట్టుగా కాకుండా ఒక మంచి అనుభూతి పొందుతాం అనమాట. ఇలాంటి యాత్ర కనుక ఇలా మనం ప్రతిదీ చూసుకుని ఒక్కొక్కసారి ఆగి అక్కడికి వెళ్తే మనకి బాగా మంచి అనుభూతి పొందుతాం అనమాట. సో నాకు తెలిసి మీకు వీడియో నచ్చే ఉంటుంది. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, సో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ కూడా చేసేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం వాయిస్ కొంచెం ఇక్కడ కొంచెం నొప్పిగా ఉంది, అందుకే కొంచెం ఇట్లా మాట కొంచెం స్లోగా వస్తుంది. So thank you so much for watching entire video. See you in next video and take care. Bye bye. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్ అండి.